A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని ప్రకృతి ప్రేమికుడు ఏలేటి పెదబాబు అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలో ఏలేటి పెదబాబు తన నాన్నమ్మ అయినటువంటి నారాయణమ్మ జ్ఞాపకార్థం ఈరోజు సుమారు వెయ్యి మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కలుషితం అవుతున్న ఈ రోజుల్లో ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకుంటే ఆరోగ్యకరమైన ఆక్సిజన్ వృద్ధి చెంది మానవుల ఆరోగ్య పరిరక్షణకు దోహదపడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ గృహాల్లో జరిగే శుభ అశుభ కార్యక్రమములకు గిఫ్ట్లు, స్టీల్ పాత్రలతో పాటు మొక్కలు పంపిణీ చేసినట్లయితే పర్యావరణాన్ని కాపాడుకున్న వారమవుతామని బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుప్పరాల నరసింహరావు, నెమ్మాది ఆనంద్ కుమార్, కొండ్రు పెదబాబులు, గరిసింగు ప్రసాద్, చిట్టుమూరి అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.
ఇదిగో ఆ పెద్దని కూడా సరే.
చెప్పండి. హాయ్ అండి, ఆ, నా పేరు వచ్చేసి ఏలేటి పెదబాబు. ఆ, మా గ్రామము ఆ, కాకినాడ జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామం. ఈరోజు మా గ్రామంలో మా నాయనమ్మ గారు ఆ, రీసెంట్గా మరణించడం జరిగింది. ఈరోజు జ్ఞాపకార్థ కూడిక మేము ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఆ, తమ తమ జ్ఞాపకార్థ కూడికల కోసం గిన్నెలని, బాక్సులని గిఫ్ట్లుగా ఇవ్వడం జరుగుతూ జరగడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. కానీ నేను కొంచెం వినూత్నంగా ఆ, మన ఆంధ్రప్రదేశ్ లేదా మన దేశం యొక్క పర్యావరణ ఆ, వర్ణాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రభుత్వ ఆదేశాలను కూడా గుర్తు దృష్టిలో పెట్టుకొని గ్రీన్ రెవల్యూషన్ తీసుకొని రావడం కోసం మొక్కల్ని ఆ, ఒక్కొక్క మొక్కని ఇంచుమించుగా ఐదు వందల మొక్కల్ని నేను నా ఫంక్షన్కి వచ్చినటువంటి చుట్టుపక్కల పది పదిహేను గ్రామాల నుంచి వచ్చినటువంటి నా బంధువులకి, నా మిత్రులకి ఆ, ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క మొక్కని నేను ఇవ్వాలని ఒక మ్, సంకల్పంతో మొక్కలను తెచ్చి ప్రతి ఇంటికి కూడా ఆ, ఇచ్చి, ఆ, ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ మొక్క ప్రతి ఇంట్లో ఎదుగుతూ ఆ ఇంట్లో ఉన్న వారికి ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నీడను కూడా ఇవ్వడంతో పాటు ఆ వాళ్ళకి ఆకలిని తీర్చడానికి ఒక మంచి ఫలం కూడా ఆ, ఫలించేలాగా ఒక ఫలభరితమైనటువంటి ఫ్రూట్ఫుల్ రిమెంబరెన్స్ అని మేము ఒక ప్లాన్ చేసుకొని ఆ, మొక్కల్ని మేము ఇవ్వడానికి ప్లాన్ చేసుకున్నామండి.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం నా మిత్రులు అయితే ఉండి, నా స్నేహితులు అయితే ఉండండి, అది పురాతనంగా వచ్చినటువంటి ఆచారాన్ని మనం ఫుల్ స్టాప్ పెడుతూ మనము కొత్తగా అవలంబించబోతున్న గ్రీన్ రెవల్యూషన్, మనం పర్యావరణాన్ని కాపాడుకుంటూ నన్ను చూసి ఆదర్శంగా తీసుకొని మరికొంది నా స్నేహితులైతేనే ఉండి, నా మిత్రులైతేనే ఉండండి, ఇదే విధానాన్ని పాటించడం వల్ల ప్రభుత్వం యొక్క ఆదేశాలను మనం పాటించ పాటించిన వాళ్ళం అవుతాము, పర్యావరణాన్ని కూడా రక్షించిన వాళ్ళం అవుతామని నా ముఖ్య ఉద్దేశం, నా కోరిక కూడానండి.
నమస్తే అండి. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, మంచి ఆలోచన ఈ మిత్రుడికి కలిగినందుకు చాలా సంతోషకరంగా మేము చాలా హ్యాపీ అయితే మేము ఆదరిస్తున్నాం. అయితే పర్యావరణాన్ని పరిరక్షణ కాపాడుకోవడానికే మంచి ఆలోచన వచ్చినందుకు ఈ గ్రామం తరపున అలాగే మా శ్రేయాభిలాషుల తరపున మిత్రుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మంచి ఈ కార్యక్రమాన్ని ఆయనకి ఈ ఆలోచన రావడానికి, అలాగే ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి యువకి యువతీ యువకులకు కూడా ఇలాంటి ఆలోచన వచ్చి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఇలాంటి మొక్కల్ని పెంచుతూ ఆక్సిజన్ కూడా మనకు అందించే విధంగా అందరూ తోడ్పాటు అందించాలని కోరుకుంటూ బాయ్ అండి.